రైతు సోదరులకు నమస్కారం. నేను మీ Lakshman Varma, I M C agriculture trainer and expert. మన భారతదేశంలో దాదాపు తొంభై శాతం మంది రైతులకి ఈ విత్తన శుద్ధి అనేది అవగాహన లేక చాలా మంది సరైనటువంటి విత్తనాలు ఎంచుకోక ఎండ్ ఆఫ్ the crop వరకు విపరీతమైనటువంటి డబ్బులు ఖర్చు పెట్టి స్ప్రే చేస్తూ ఆశించినటువంటి రీతిలో దిగుబడి అనేది పొందలేక ఇబ్బందులు పడుతున్నారు. మనం ఏదైతే విత్తనాలు ఎంచుకున్నటువంటి సమయంలోనే మంచి క్వాలిటీ విత్తనాలు ఎంచుకొని వాటికి ప్రాపర్ గా విత్తనాన్ని శుద్ధి చేసిన తర్వాత మాత్రమే మనం విత్తుకున్నట్లయితే మనకు మంచి దిగుబడి అనేది రావడానికి కోసం ఆస్కారం ఉంటుంది. కాబట్టి రైతులకి ఈ సమస్యల నుంచి పారదోలడానికి కోసం భారతదేశంలో మొట్టమొదటిసారిగా I M C International Marketing Corporation Ayurveda and organic company ఆయుర్వేదాన్ని, ఆర్గానిక్ ని, హెర్బల్ ని మిక్స్ చేసి తయారు చేసి ఒక ఎక్స్ట్రాడినరీ సీడ్ కేర్ ఫార్ములను తయారు చేయడం జరిగింది. అది రైతులకు తక్కువ కాస్ట్ లో ప్రస్తుతం అందుబాటులో ఉంది. దాని గురించి మనం తెలుసుకుందాం. రైతులు అన్ని రకాల వ్యవసాయ పంటలకు మరియు ఉద్యాన పంటలకు ఆ ఈ సీడ్ కేర్ అనేది చాలా ఎక్స్ట్రాడినరీ గా పనిచేస్తుంది. ఈ సీడ్ కేర్ వాడడం ద్వారా రైతులకు మంచి బెనిఫిట్ అనేది ఉంది. సీడ్ కేర్ వాడినటువంటి విత్తనాలు ఆరోగ్యంగా ఉంటాయి. అదేవిధంగా జర్మినేషన్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. విత్తనాలు ప్రారంభ దశలోనే వైరల్ ఇన్ఫెక్షన్లు, ఫంగస్ నుంచి రక్షించబడి మొక్కలు ఆరోగ్యంగా ఉంటాయి. సీడ్ కిట్ వాడడం ద్వారా మొక్కలన్నీ సమానంగా పెరుగుతాయి. అదేవిధంగా సమానంగా పెరగడం ద్వారా మంచి దిగుబడి అనేది కూడా రావడం జరుగుతుంది. ఐఎంసి కంపెనీ సీడ్ కేర్ అనేది హెర్బల్ ద్వారా తయారు చేయడం ద్వారా మనకు మట్టిలో ఉన్నటువంటి సూక్ష్మ జీవులకు కూడా ఎలాంటి హాని అనేది కలిగించదు. ఇది చాలా సింపుల్ గా నీటితో కలిసి విత్తన శుద్ధి అనేది చేసుకోవచ్చు. వ్యవసాయ పంటలకు కావచ్చు, అదేవిధంగా ఉద్యాన పంటలకు కావచ్చు, ఇది ప్రస్తుతం మార్కెట్ లో అవైలబుల్ ఉంది. మనము విత్తనాలు కనుక చూసుకున్నట్లయితే ట్వంటీ ఎంఎల్ ఐఎంసి కంపెనీ వారి సీడ్ కేర్, అదేవిధంగా ఫిఫ్టీ ఎంఎల్ వాటర్ రెండింటిని మిక్స్ చేసుకొని మనం ఏవైతే మన విత్తనాలు ఉన్నాయో క్వాంటిటీ ఆఫ్ ఏవైతే మనము విత్తనాలు ఉన్నాయో వాటిని వాటర్ లో మిక్స్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ వరకు, వన్ అవర్ వరకు నీ మనకు నీడలో కనుక ఆరబెట్టినట్లయితే విత్తన శుద్ధి అనేది చేయడం జరుగుతుంది. అండ్ అదేవిధంగా ముఖ్యంగా వరిలో కనుక చూసుకున్నట్లయితే మనం ఒక రోజు ముందు డ్రమ్ములో వరిలో నానబోస్తుంటాము. ఆ నలభై కిలోలకి దాదాపు two fifty M L two fifty M L కనుక మన సీడ్ కేర్ అనేది ఆ వాటర్ లో ఉంచి మళ్ళీ తెల్లవారి మనం మండబోసేటువంటి సమయానికి తీసేస్తే కనుక మనకు ఈ యొక్క విత్తన శుద్ధి అనేది కంప్లీట్ గా అవ్వడం జరుగుతుంది. అందులో ఉన్నటువంటి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ కానీ రాకుండా కూడా సపోర్ట్ చేస్తుంది. ఎవరైతే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడతారో దీని ద్వారా వారికి మంచి దిగుబడితో పాటు భూమి కూడా ఆరోగ్యం పెరుగుతుంది. ప్రజెంట్ విత్తన శుద్ధి చేసినటువంటి ఏదైతే విత్తనాలు ఉంటాయో బ్యాక్టీరియా, వైరస్ నుంచి రక్షించబడి ఎక్కువగా మనకు ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బలంగా ఉండడం ద్వారా వేరు వ్యవస్థ అనేది దృఢంగా ఉంటుంది. తర్వాత వేరు వ్యవస్థ దృఢంగా ఉండడం వల్ల మనకు వరిలో కనుక చూసుకున్నట్లయితే మనకు హేపుగా పెరుగుతుంది. అదేవిధంగా తాళ్ళు తప్ప రాకుండా కూడా కాపాడుతుంది. అదేవిధంగా మనకు ఇమ్యూనిటీ సిస్టమ్ బాగుంది, రూట్ వ్యవస్థ బాగా డెవలప్మెంట్ అయింది కాబట్టి మనం ఎక్కువగా స్ప్రే చేయాల్సినటువంటి అవసరం కూడా లేదు. మంచి దిగుబడి కూడా రావడం జరుగుతుంది. మరి మరిన్ని వివరాలకు మా ఐఎంసీ డిస్ట్రిబ్యూటర్ ను సంప్రదించండి. మీకు హోమ్ డెలివరీ ఫెసిలిటీ కూడా అవకాశం ఉంది.